అనంతపురం జిల్లాలో సైబర్ నేరగాళ్లు ఏడాది కాలంలోనే యాభై కోట్ల రూపాయలకు పైగా దోచుకున్నారని ఎస్పీ జగదీష్ తెలిపారు సైబర్ నేరాలపై అనంతపురం ప్రభుత్వ వైద్య కళాశాల విద్యార్థులకు ఈటీవీ ఈనాడు ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు సదస్సుకు జిల్లా ఎస్పీ జగదీష్ వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ షారుణ్ సోనియా ముఖ్య అతిథులుగా హాజరై వైద్య విద్యార్థులకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు సైబర్ నేరాలపై కనీస అవగాహన లేకపోవడం వల్ల రోజు చాలా మంది నష్టపోతున్నారని ఎస్పీ జగదీష్ హెచ్చరించారు if you ask, if you don't share uh, these details. Or a few of my, have also uh, got a call initially, uh, somebody has mentioned about digital arrest, uh, saying that, you know, your father or your brother or sister are involved in a uh, maybe drug trafficking case. And uh, we are calling from uh, C A D or CBI or some crime branch or narcotics, so, you have know, to, సో నైన్టీన్ థర్టీ నంబర్ టు బి కాల్ టోల్ ఫ్రీ నెంబర్ తర్వాత వెబ్సైట్లో ఎక్కడికి వెళ్ళి ఎక్కడ లాగిన్ అయ్యి వాళ్ళ ఇన్ఫర్మేషన్ లేదా రిపోర్ట్ చేయాలి ఏ విధంగా సేఫ్ ఉండాలా హౌ టు బే సైబర్ అవేర్ సిటిజన్ అండ్ హౌ టు ఫాలో సైబర్ హైజీన్ ఇవన్నీ చెప్పినందుకు అందరికీ థ్యాంక్స్ అండ్ వీల్ Assure from our side that we'll be very careful and follow what we have learned today.